కేంద్ర ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామాపై దుమారం రేగుతోంది. ఇంకా ఏడాది సమయం ఉన్నా ఇప్పుడే రిజైన్ చేయడంపై పలు కారణాలు బయటకు వస్తున్నాయి. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్తో విభేదాల కారణంగానే అరుణ్ గోయల్ తన పదవికి రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదులో రాజీవ్ కుమార్ పదవీ కాలం ముగియనుంది. ఆ తర్వాతే గోయలే సీఈసీ కావాల్సి ఉంది. కేంద్ర ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామాపై దుమారం రేగుతోంది. ఇంకా ఏడాది సమయం ఉన్నా ఇప్పుడే రిజైన్ చేయడంపై పలు కారణాలు బయటకు వస్తున్నాయి. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్తో విభేదాల కారణంగానే అరుణ్ గోయల్ తన పదవికి రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి live ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రాజు,
ఎస్ భోగి, కేంద్ర ఎన్నికల కమిషనర్గా అరుణ్ గోయల్ రాజీనామా ఇప్పుడు దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు తనకు అంటే పదవీ కాలం ఉండగానే ఎందుకు రాజీనామా చేశారు? రాజీనామా చేయడంతోనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సైతం ఆమోదించారు. అయితే అరుణ్ గోయల్ వాస్తవానికి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు కూడా అరుణ్ గోయల్కు సమయం ఉంది. అప్పటి వరకు తను పదవిలో కొనసాగించ కొనసాగొచ్చు. గతంలో ఏదైతే భారీ పరిశ్రమల శాఖలో కార్యదర్శిగా చేశారు, కేంద్రంలో ఐఏఎస్ ఆఫీసర్గా కూడా మంచి పేరున్నటువంటి అరుణ్ గోయల్ని సెలెక్ట్ చేశారు ఏదైతే ఎన్నికల కమిషనర్గా. సో ఎందుకు ఇప్పుడు రాజీనామా చేశారు? అంతేకాదు దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్లలో కూడా ముమ్మరంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పర్యటించారు. ఏదైతే రేపో మాపో ఎన్నికల షెడ్యూల్ కూడా రాబోతుంది. సో ఈ సమయంలో అంటే చాలా కీలక సమయం అని చెప్పుకోవచ్చు. ఎన్నికల సంఘానికి ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఉంది, దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ జరుగుతున్నటువంటి సమయంలో కీలక పోస్టులో ఉన్నటువంటి అరుణ్ గోయల్ రాజీనామా ఎందుకు చేశారనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు కూడా దారితీస్తుంది. అయితే రాజీనామా గల కారణాలపైన ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర ప్రతిపక్షాలు సైతం పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా చేస్తున్నాయి. అంటే కొంత అతనిపై ఏదైనా ఒత్తిడి ఉందా, లేదంటే ఎందుకు ఈ కీలక సమయంలో అరుణ్ గోయల్ రాజీనామా చేశారని అడుగుతున్నారు. వాస్తవానికి కేంద్ర ఎన్నికల కమిషన్లో ముగ్గురు కమిషనర్లు ఉంటారు. ఒకరు చీఫ్ కమిషనర్ అయితే మిగతా ఇద్దరు కమిషనర్లుగా ఉంటారు. సో ఇప్పటికే ఫిబ్రవరిలో అనూప్ చంద్ర రిటైర్ అయ్యారు. సో ప్రస్తుతం ఇద్దరు కమిషనర్లే ఉండగా ఇద్దరిలో అరుణ్ గోయల్ రాజీనామా చేశారు, ఆయన రాజీనామా ఆమోదింపబడింది. సో ఇప్పుడు మిగిలింది ఒకే ఒక్కరు రాజీవ్ కుమార్. సో రాజీవ్ కుమార్ ఒక్కరే ప్రస్తుతం ఎన్నికల కమిషనర్గా ఉన్నారు. సో ఈ ఒక్కరితోనే ఇప్పటికిప్పుడు అయితే ఎన్నికలు నడిపిస్తారా, లేదంటే ఏదైతే కొత్త చట్టం కూడా తీసుకొచ్చారు పార్లమెంట్లో, ఎన్నికల కమిషనర్ల నియామకం ఎలా జరగాలి ఏంటి అనేది ముందుగా క్యాబినెట్ సెక్రటరీ నేతృత్వంలో ఉన్నటువంటి సెర్చ్ కమిటీ కమిషనర్లకు సంబంధించి అంటే గతంలో ఎవరైతే కేంద్ర స్థాయిలో అంటే కేంద్ర లో పనిచేసినటువంటి సెక్రటరీల జాబితాను రెడీ చేస్తారు. ఆ తర్వాత ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మెయిన్ కమిటీ దానికి సంబంధించినటువంటి ఎంపిక అనేది పూర్తి చేస్తుంది. సో ఇదంతా కూడా పూర్తి కావడానికి సమయం పట్టే అవకాశం ఉంది. సో ఇప్పుడైతే రాజీవ్ కుమార్ ఒక్కరే కొనసాగుతారు. సో మరి ఆయననే ఈ ఎన్నికలు నిర్వహిస్తారనే దానిపైన కూడా పెద్ద ఎత్తున చర్చనైతే జరుగుతుంది. అయితే ఇంతకీ ఎందుకు రాజీనామా చేశారు అరుణ్ గోయల్? ఇప్పటికే ఇంత కీలకంగా వ్యవహరించారు, రాష్ట్రాల్లో ఎన్నికల ఏర్పాట్లకు సంబంధించినటువంటి టూర్లలో పాల్గొన్నారు. సో ఎందుకు నిన్న రాజీనామా చేశారు అనే దాని మీద ఆయన మాత్రం అధికారికంగా ఎటువంటి సమాచారం ఇవ్వకపోయినప్పటికీ, అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయకపోయినప్పటికీ కూడా ఏదైతే అటు రాజీవ్ కుమార్తో అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్తో ఉన్నటువంటి కొన్ని విభేదాలే ఈ రాజీనామాకు కారణమంటూ కూడా తెలియవస్తుంది. సో మొత్తానికైతే అరుణ్ గోయల్ చేసినటువంటి రాజీనామా అంశం మాత్రం ఇప్పుడు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.